V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Operation కగార్ను నిలిపివేయాలని ఇప్పటికే ప్రజా సంఘాలు కూడా కోరుకుంటూ పరిస్థితుంది. ఇప్పటికే ఈ యొక్క కర్రెగుట్టపై ఈ యొక్క సంబంధించిన దాడులను సహించేయలేదు. ఎందుకంటే మావోయిస్టులు శాంతియుతంగా చర్చలు జరిపి ముందుకు రావాలి, వారికి సహకారంగా ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుండాలని చెప్పి ప్రధానంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే ఇటువంటి చూస్తుంటే వారిపై మావోయిస్టులపై జరుగుతున్న దాడులను ఎట్లా చూస్తారు, ఏం చెప్తారు ప్రభుత్వానికి?
ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం మోడీ అమిత్ షాలు గతంలోనే కార్పొరేట్ శక్తులైన ప్రపంచ దేశాలు కానీ ఇక్కడ ఉన్న కార్పొరేట్ శక్తులు అన్న అదానీ అనాలి అదానీ అండ్ ముఖేష్ అంబానీ లాంటి కంపెనీలకు ఆల్రెడీ ఆ ఫారెస్ట్ను దారాదత్తం చేశారు కాబట్టి గతంలోనే ఎంఓయూలు కంప్లీట్ అయినాయి. కానీ ఇంతవరకు ఆదివాసులు బయటికి వెళ్ళకపోవడము, వాళ్ళకి ఏదైతే మావోయిస్టులు అండగా నిలబడి వాళ్ళ ఆదివాసుల పక్షాన ఉండి పోరాటం చేస్తున్న క్రమంలో ఆదివా ఆదివాసుని బయటికి పంపించాలంటే ముందు మావోయిస్టులను హంతం చేయాలి, వీళ్ళను అణగద్రొక్కాలనే సంకల్పంతో ఈరోజు నరమేధం సృష్టించి ఈరోజు ఈ ఏదైతే కర్రె కర్రెగుట్టలు అన్న విషయం వచ్చిందో ఇది ఇది ఇష్యూ అందులో భాగమే. వీధి కర్రెగుట్టల్లో ఉన్న ఏదైతే మేధావి సెక్షన్ మావోయిస్టులు ఆల్రెడీ శాంతి చర్చలు శాంతి చర్చలకు మేము సుముఖంగా ఉన్నాము, శాంతి చర్చలు మేము సిద్ధంగా ఉన్నామని ఆల్రెడీ మావోయిస్టులు ప్రకటన చేశారు. అయినా అన్ని ప్రజాస్వామిక సంఘాలు, పౌరహక్కుల సంఘాలు, మేధావులు, బుద్ధిజీవులు ఆల్రెడీ దీనికి ప్రభుత్వానికి విన్నవించుకున్నారు. ఏదో రూపకంగా ఆందోళన కార్యక్రమం ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నా కానీ ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం అమిత్ షా పట్టుబట్టకుండా కనీసం ఇరవై వేల మంది బలగాలతోటి పారామిలిటరు, సిఆర్పిఎఫ్ అండ్ రిజర్వ్ ఫోర్సులతోటి చుట్టూ నలుమూల చుట్టుముట్టి అటు హెలికాప్టర్స్ బాంబులతోటి ఈరోజు ఒక బాంబుల వర్షం కురిపించి ఆడున్న ఆదివాసుని భయభ్రాంతులకు గురి చేసి అక్కడి నుంచి మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఆదివాసులను పంపించడము, మావోయిజాన్ని విప్లవ విప్లవోద్యమాన్ని తొక్కేయడము, దానిలో మూలంగానే ఈరోజు కార్పొరేట్ శక్తులకు ఉన్న ఖనిజ సంపదను దోచిపెట్టడంలో భాగంగానే ఈరోజు కర్రెగుట్టలో జరుగుతున్న మరణహోమం అని చెప్తాను.
ఓకే, అంటే మీరు చెప్పండి సార్, నాలుగు రోజుల నుంచి కూడా ఈ యొక్క దారుణం జరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఎందుకంటే గిరిజన తండాలు కూడా బయటికి రావాలంటే కూడా చాలా భయపడుతున్న పరిస్థితి ఉంది. ఏం చెప్తారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి?
అయితే మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రజాస్వామ్యం అనేది చెప్పుకునేటువంటి ఈ దేశంలో, రాజ్యాంగం విలువలకు కట్టుబడి ఉంటామనేటువంటి ఈ దేశంలో మరి వారికి ఉన్నటువంటి ఐదవ షెడ్యూల్ ఉన్నది. భారత రాజ్యాంగంలో ఐదవ షెడ్యూల్ పూర్తిగా మరి ఫారెస్ట్ యాక్ట్ కూడా వాళ్ళకి అనుకూలంగా ఉన్నది, వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉన్నది. ఇవన్నిటినీ కాదని అంటే కేవలం కార్పొరేట్ శక్తుల యొక్క ప్రా వాళ్ళ యొక్క లాభాల కొరకే ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి, తాబేదారులుగానే పనిచేస్తున్నాయి. ఇది కాదు, ప్రజాస్వామ్యంలో ఎవరి హక్కు జీవించే హక్కు ఉంటుంది. ఆ హక్కులను కాపాడే బాధ్యత కేవలం ప్రభుత్వాలపైనే ఉంటుంది. ఇలా ప్రభుత్వాలే నగ్నంగా అంటే ఏం నిర్మోహమాటం లేకుండా నిర్మూలిస్తామనేటువంటి ప్రకటనలు చేస్తూ పైనుంచి బాంబులు ఎప్పుడేస్తారు అంటే నిజానికి ఒక దేశం మీద ఇంకొక దేశం మరి యుద్ధం జరుగుతున్నప్పుడు ఇది ప్రకృతి. ఇప్పుడు తన సార్వభౌమాధికారం ఏది కూడా తన పిల్లలను తను చంపుకోదు, రిపబ్లిక్ ఎన్నడూ కూడా చంపుకోదు. అలాంటిది ఇవాళ రిపబ్లికే నిర్మో మరి నగ్నంగా ఈ రోజు వచ్చి తన పిల్లల్ని తానే చంపుకుంటున్నది. ఎందుకు అంటే తీవ్రవాదులు అనే పేరు చెప్తున్నది. ఎక్కడ తీవ్రవాదులు? వాళ్ళు జీవించే హక్కు అయి పోరాడుతున్నారు. వాళ్ళ భూముల కోసం, వాళ్ళ నీటి కోసం, వాళ్ళ గౌరవం కోసం, వాళ్ళ ఆత్మగౌరవం కోసం వాళ్ళు పోరాడుతున్నారు. ఇది వాళ్ళ యొక్క జన్మ హక్కు, ఒక మానవ హక్కు. ఇలా మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతున్నది ఇలా అడవిలో అంతా కూడా. అంటే భయభ్రాంతులను గురి చేయడం ఇది ఒక రాజరిక పరిపాలనలాగా కనిపిస్తున్నది. ఇది ఎప్పటికి కూడా ఇది మరి కొనసాగేటువంటి ప్రజాస్వామ్యంలో ఇది పనికిరాదు. కనుక ప్రజాస్వామ్య స్ఫూర్తితో ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆలోచించాలి. తుపాకులతోని ఎక్కడ శ్మశాన శాంతి వస్తుంది? తుపాకీ ఎప్పుడు శ్మశాన శాంతి మాత్రమే తెస్తుంది. పీస్ టాక్లో ఎప్పుడు కానీ పీస్ టాక్ యొక్క కమిటీకి ముందు వచ్చి ఎప్పుడైతే వాళ్ళు రెండు ఉత్తరాలు కూడా రాసినారు, మేము ఈ ఈ వీళ్ళ తయారుగా ప్రజాస్వామ్యయుతంగా మేము మరి పీస్ టాక్ చేస్తామని వాళ్ళు ఉత్తరాలు రాసినప్పటికీ కూడా ప్రభుత్వం పెడచెవిన పెట్టి కేవలం యుద్ధాన్నే నమ్ముకున్నది, యుద్ధం ద్వారానే శాంతిని చే చేకూరుతా అంటున్నది. అది ఎన్నటికీ సాధ్యం కాదు. అది కేవలం ఒక ఉద్దేశంగా మనుషులను చంపగలమే కానీ మరి వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన ఎవడు చంపలేడు. కనుక ఇప్పటికైనా గుర్తించి ప్రజాస్వామ్యంలో మనకు చంపడం అది కాదు, చట్టాలు కూడా అవి ఒప్పుకోవు. కనుక మీరు వెంటనే మరి ఇప్పటికైనా వాళ్ళు చెప్పినటువంటి శాంతి చర్చలకు ముందుకు రండి. ప్రజలకు చాలా భయభ్రాంతులకు గురి చేసేటువంటి కార్యక్రమాలు చేయకండి అని ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాం.
అంటే ప్రజలను చైతన్యపరిచే విధంగా ప్రజా ఉద్యమాలు నడుస్తుంటాయి కాబట్టి ఎందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ప్రజల పక్షాన రావడం లేదనుకుంటున్నారు? మీరేం చెప్తారు ఆ విషయంలో?
ప్రజలు ఏంటంటే ప్రజలు చాలా చైతన్య రహితంగా ఉన్నారు, అమాయకులు, వాళ్ళకి జ్ఞానం అందకపోవడం ప్రధాన సమస్యగా ఉంది. అదేవిధంగా మావోయిస్టులకు అండగా అంటే ఆదివాసులకు అండగా ఉన్నటువంటి మావోయిస్టు మావోయిస్టులను ఏరివేస్తే ఇలా భారతదేశంలో విప్లవం అంతం అంతం కాబడుతుంది అనేటువంటి ఒక లక్ష్యంతో ముందుకు సాగుతుంది కేంద్ర పారామిలిటరీ దళాలు. దానికి మేము ఏమంటున్నామంటే భూమి భుక్తి విముక్తి. ఇలా భూమి లేదు, సో భూమి కోసం ఆదివాసుల భూమి కోసం వన్ బై సెవెంటీ ఆర్టికల్ ఉంది భారత రాజ్యాంగం. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో వన్ బై సెవెంటీ ఆర్టికల్ ప్రకారం సెవెంటీ పర్సెంట్ ఆదివాసుల భూమి ఉండాలి, థర్టీ పర్సెంట్ మాత్రమే ప్రభుత్వం అవసరమైతే తీసుకోవాలి తప్ప మిగతా అందులో కనీసం అడుగు కూడా పెట్టొద్దు అనేటువంటి భారత రాజ్యాంగంలో ఉంది, ఫిఫ్త్ షెడ్యూల్లో ఉంది, దాన్ని పాటించాలి. మేము ఏమంటున్నామంటే విప్లవం గురించి మాట్లాడలే మేము. మీ మీరు రాసినటువంటి భారత రాజ్యాంగం ప్రకారం ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు, మినిస్టర్స్ కూడా, అమిత్ షా కూడా ప్రజలతో ఎన్నికైనటువంటి, ప్రత్యక్షంగా ప్రజలతో ఎన్నికైనటువంటి వ్యక్తి ఇలా అదే ప్రజలను చంపడానికి సిద్ధంగా ఉన్నారు మోడీ కానీ అమిత్ షా కానీ. ఒక కేంద్ర ప్రభుత్వమే కాదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా అందులో విలీనమైంది. రెండు కేంద్ర రాష్ట్ర బలగాలు మొత్తం ఇమ్మీడియట్గా ఆపరేషన్ కగార్ను ఆపి అమాయకమైనటువంటి ఆదివాసీ ప్రజలను వెంటనే అక్కడి నుంచి బలగాలను వెంటనే వెనక్కి పంపించి ఒక శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పాలి ఈ భారతదేశంలో అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గతంలో కూడా శాంతి చర్చలు కూడా జరిపిన పరిస్థితి మనం చూసాం. మరి ఎందుకు కేంద్రము ఇటువంటి ధోరణికి వెళ్తుంది? ఏం చెప్తారు ఆ విషయంలో మీరు?
ఇది గతంలో జరిగిన శాంతి చర్చలు కూడా ఫెయిల్ అవ్వడానికి ప్రభుత్వాలే కారణం. నిజానికి వాళ్ళు అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా ఒక ప్రజాస్వామ్యం కోసం, ప్రజల హక్కుల కోసం, ఒక సామ్యవాదం కోసం, సమానత్వం కోసం, కొన్ని విలువల కోసమే ఇవాళ ఆదివాసులు కానీ వాళ్ళ అండగా ఉండే మావోయిస్టులు కానీ ప్రయత్నం చేస్తున్నారు. అది కాకుండా ఇదంతా కూడా ఈ సంపదను దోచుకోవడానికి, సంపదను దోచిపెట్టడానికి అడ్డంకిగా ఉన్నటువంటి ఆదివాసుల్ని ఇవాళ పూర్తిగా నిర్మూలించాలనే ఒక కంకణం కట్టుకున్నట్టుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఇది ఉగ్రవాద ఉన్మాదం కంటే కూడా తక్కువేం అనిపిస్తలేదు ప్రభుత్వ చర్య. ఇది చట్టబద్ధంగా ప్రభుత్వం చేస్తున్నదని చెప్పుకుంటున్నది, కానీ ఇది పూర్తిగా ప్రజాస్వామిక వ్యతిరేకమైనటువంటి చర్య. ఇది మహిళల్ని, సంటిపాపల్ని కూడా వాళ్ళ ఈ మారణ హోమంలో వీళ్ళు హతమవుతున్నారు. మామూలు ఇప్పుడు ఆయుధాలు పట్టుకున్న వాళ్ళతో కొట్లాడటం వేరు, మహిళల్ని, చంటి పిల్లల్ని, పసిపాపల్ని, ఆదివాసుల్ని అందరినీ అక్కడి నుంచి తరిమేసే ఒక కార్యక్రమాన్ని పెట్టుకున్నట్టుగా మనకు ప్రభుత్వ చర్యలు కనబడతా ఉన్నాయి. కాబట్టి ఇది మొత్తం భారతదేశం ప్రజలందరూ కూడా, ప్రజాస్వామికవాదులందరూ కూడా ఇవాళ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఉదంతాన్ని తీసుకొని ఎంతగా రెస్పాండ్ అయినరో అంతకంటే తక్కువేం కాదు ఇవాళ ప్రభుత్వం చేసేటువంటి చర్య ఆదివాసీ ప్రాంతాలలో. అది పూర్తిగా నిర్మూలించాలే శపథం చేసింది ప్రభుత్వం. ఎక్కడన్నా ఇది ప్రపంచంలో ఏ దేశంలో అయినా ఇట్లా బహిరంగంగా ప్రకటించి చర్యలు తీసుకునేటువంటి ప్రభుత్వాలు మనకు ఒక భారతదేశ ప్రభుత్వమే కనబడుతూ ఉన్నాయి. కాబట్టి దీనిని ప్రజలందరూ కూడా ఏకకంఠంతో ఖండించాలి. ముఖ్యంగా అన్ని ప్రజా సంఘాలు, అన్ని పార్టీలు ఇవాళ జరుగుతున్నటువంటి మారణ హోమం, ఆది ఆదివాసీ ప్రాంతాలలో జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని మరి దాన్ని మాన్పించే ప్రయత్నం చేయాలని చెప్పి, అందుకనే మనం అందరూ ఇవాళ సిద్దిపేటలో కూడా అన్ని ప్రజా సంఘాలు ఈ విషయంలో చాలా సీరియస్గా తీసుకున్నాయి. వీటిని ఖండిస్తున్నాం మేము.
అంటే ప్రజలను చైతన్యపరిచే విధంగా మావోయిస్టు పార్టీలు పనిచేస్తున్నారు. కానీ ఇటువంటి చర్యలు పాల్పడితే రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యాచరణతో ప్రజా సంఘాలు ముందుకెళ్తాయనుకోవచ్చు?
వాస్తవమైనటువంటి అంశం కోసం మావోయిస్టులు కొట్లాడుతున్నారనేది జగమెరిగినటువంటి సత్యం. ఎప్పుడైనా ప్రజాస్వామ్య వ్యవస్థలో భారత రాజ్యాంగం మనకు జీవించేటువంటి హక్కును కల్పించింది. ఆ హక్కును కాలరాస్తా ఉన్నప్పుడు, ఒక పేదవాళ్ళపైన ఉన్న ఉన్నత వర్గాల యొక్క ఆజమాయిషి ఎక్కువైనప్పుడు, ఒక న్యాయం అన్యాయం అన్యాయం పైన న్యాయం గెలుస్తూ ఉన్నప్పుడు, పేదరికం ఉన్నంత వరకు ఈ ఉద్యమాలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. ఉద్యమం ఎప్పుడు పరిసమాప్తమవుతుంది? అందరికి సమానమైనటువంటి హక్కులు, సమానత, స్వేచ్ఛ, భూమి పంచబడాలి, ఆర్థిక వ్యవస్థ అందరికీ సమానంగా పంచబడాలి. అప్పుడు మాత్రమే ఉద్యమాలు పోతాయి తప్ప ఇవాళ అంతరాలు అంతరాలు పెరిగిపోతున్నటువంటివి ఈ సమయంలో ఉద్యమాలు అనేటువంటివి ఖచ్చితంగా వస్తాయి. ఇది ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వ్యవస్థ. ఫ్రెంచ్ విప్లవం కానుంచి ఇప్పుడు నక్సలైట్ విప్లవం వరకు ప్రతి విప్లవం కూడా పేదరికం నుంచి వచ్చినటువంటివే. ఇవల్ల ఆదివాసులు కొట్లాడుకుంటున్న వాళ్ళు పూర్వీకులు సంపాదించినటువంటి ఆస్తులను కాపాడుకుంటూ ఒక పర్యావరణానికి, ప్రకృతికి అందాన్ని ఇవాళ స్వేచ్ఛగా మనము ఆక్సిజన్ పీల్చుకుంటున్నామంటే అలాంటి అడవులు ఉండబట్టికే మనం ఇవాళ స్వేచ్ఛాయుతంగా ప్రాణం జీవించగలుగుతున్నాం. మరి పూర్తిగా అడవులను, ఆ గుట్టలను అన్నింటినీ వినాశనం చేస్తే మనం బ్రతకడానికి ఎట్లా అంటే కనీసమైనటువంటి గాలి కూడా దొరకలే దొరకకుండా ఇవాళ కేవలం ఎవరో పారిశ్రామికవేత్తల కోసము ఇవాళ వారిపైన దాడులు చేస్తూ నక్సలైట్లు అనేటువంటి పేరు వంకతో ఇవాళ అక్కడ ఉన్నటువంటి ఆదివాసు పిల్లలను, మా చిన్న పిల్లల్ని, ముసలి వాళ్ళందరినీ కూడా చంపేసుకుంటూ తరిమేసుకుంటూ భయాన్ని చేస్తూ ఉంటే దీన్ని ఎవరు కూడా సహించరు. ఉద్యమం ఎప్పుడు కూడా సకాలం భూమి ఉన్నంత వరకు, పేదరికం ఉన్నంత వరకు, దోపిడీ ఉన్నంత వరకు ఇది ఎప్పుడు కూడా కొనసాగుతుందని తెలియజేస్తాం.
ప్రజల పక్షాన ఖచ్చితంగా ఉండడానికి ఈ యొక్క మావోయిస్టులు పనిచేస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఆపరేషన్ కగార్ను ఆపివేయాలి, కేంద్ర ప్రభుత్వం పునరాలోచించాలి. ఎందుకంటే ఆదివాసీలను కూడా నష్టం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తుంది. దీనికి ఖచ్చితంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా దిగి వచ్చి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఆపరేషన్ ఆఫ్ చేయాలని చెప్పి సిద్దిపేట ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.